Praise the lord. ఈరోజు వాక్యాంశము యూదాపత్రిక ఒకటో అధ్యాయం పదకొండో వచనం. బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. సహోదరి సహోదరుడా, మరి ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు నీతో నాతో ఏం మాట్లాడతారనేది మనం చూద్దాం. బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి అంటే బిలాము నడిచింది తప్పు త్రోవ అని అర్థం. ఇంకా బహుమానం పొందాలని ఏదో ఆశ, ఈ లోక సంబంధించిన ఆశ బిలాములో ఉందని కూడా ఇంకొక అర్థం వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ బహుమానాల మీద ఆశ పెట్టుకుంటున్నావు? ఈ లోకంలో విషయాల మీద, ఈ లోకంలో బహుమానాల మీద ఆశ పెట్టుకున్నావేమో. ప్రభు నీకు పరలోకం అనే గొప్ప బహుమానం ఇస్తాడు కదా, దాని మీద ఆశ పెట్టుకుని నువ్వు ప్రభు కోసం జీవిస్తూ ఆయన కోసం నిరీక్షణ కలిగి బ్రతకాలి. ఈ లోక బహుమానాల కోసం ఆశపడితే బిలాము వలె భంగపడతావు. అంతేకాదు, బిలాము తప్పు త్రోవలో నడిచాడని కూడా ఉంది అక్కడ, ఆతురపడ్డాడు అని. కాబట్టి నువ్వు ఈ లోకంలో ఏ విషయాలకే ఆతురపడక ప్రభు ప్రభు రాజ్యం కావాలని మనసారా కోరుకో. ఆయన కోసం ఆతురపడు. తప్పు త్రోవలో ఎంత మాత్రం వెళ్ళబాకు. నిన్ను సరైన త్రోవలో నడిపించుటకు ప్రభు మాత్రమే సమర్థుడు. నీవు బిలాము బిలాము వల్లే తప్పు త్రోవలో వెళ్లకుండా ఉండాలంటే ప్రభు చెప్పిన మాటలు ఆలకించు, వాక్యానుసారంగా జీవించు. వాక్యం చదవడం, ధ్యానించడం రోజు నువ్వు చేయాలి. అంతేకాని బైబిల్ చదవకుండా దేవుడు నాతో మాట్లాడట్లేదు అంటే దేవుడు ఎలా మాట్లాడతాడు? ఆయన మాట్లాడితేనే నీ జీవితంలో మార్పు వస్తుంది. కాబట్టి ఆ మాటలు నువ్వు చదవాలి. దేవుడు నీకు ఏదైతే రాసి ఉంచారో బైబిల్ గ్రంథంలో అవన్నీ నువ్వు చదవాలి. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, అన్ని విషయాలు కూడా బైబిల్ గ్రంథంలో చాలా వివరంగా ఉన్నాయి. కాబట్టి నీవు ఇంతవరకు బైబిల్ చదవని వ్యక్తివి అయితే ఇక మీద బైబిల్ చదవడం ప్రారంభించు. దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తారు. ఆయన నీతో మాట్లాడితేనే నీ జీవితంలో, అంతరంగంలో, హృదయంలో, ప్రవర్తనలో మార్పు కలిగి జీవిస్తావు. ఆ విధంగా నీలో మార్పు ఉంటేనే నీవు బిలాము వలె తప్పు త్రోవలో నడవకుండా ప్రభు నీకు చూపించిన మంచి మార్గంలో వెళ్తావు. ఆయన నిన్ను నిత్యము నడిపిస్తాడు. నీకు ఆలోచన చెప్తాడు, ఉపదేశం చేసి నిన్ను నడిపిస్తాడు. నీ చేయి ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. అటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి బిలాము వలె తప్పు త్రోవలోకి వెళ్లకుండా, ఈ లోక బహుమానాల మీద ఆశలు పెట్టుకోకుండా ప్రభువుని చేరుకోవాలని, అదే కదా గొప్ప బహుమానం. రేపు నీవు మరణించిన తర్వాత లేదా ప్రభు వచ్చినప్పుడైనా ఆయన రాకుండా ఎత్తపడాలి అంటే మన మరణం తర్వాత జీవితం ఉంది కదా, ఆ జీవితంలో ప్రభుతో నిత్యము ఉండాలని ఆశ కలిగి, ఆసక్తి కలిగి అదే బహుమానం కదా, గొప్ప బహుమానం క్రైస్తవుడికి అదే కదా. ప్రభువును చేరుకోవడమే గొప్ప బహుమానం. ఆ బహుమానం కోసం, అది అక్షయమైనది, ఆ బహుమానం కోసం ప్రయాసపడు. క్షయమైపోయే ఈ లోక బహుమానాల మీద నువ్వెంత మాత్రం ఆశ పెట్టుకోకుండా వెళ్ళాలి నీ జీవితంలో అని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇక మీదట మాత్రం మార్పు మార్పు తెచ్చుకో. క్షయమైపోయే బహుమానాల మీద కాకుండా అక్షయమైన బహుమానమైన ఆయన రాజ్యాన్ని చేరుకోవాలని ఆశ కలిగి ముందుకు వెళ్ళు. బిలాము వలె తప్పు త్రోవలో వెళ్లకుండా ప్రభు నీకు బోధించిన మార్గంలో వెళ్ళు. ప్రభు నీకు సహాయం చేస్తారు, అన్ని విషయాలు విజయమిస్తారు. ఆమేన్.